వరద విపత్తు సమయంలో యొక్క అజిత్ సింగ్ నగర్ చూసుకుంటే ప్రధానంగా దెబ్బతిన్నటువంటి ఏరియా ఈ ఏరియాలో ఒక బాధితుడిగా మీరు కూడా చాలా నష్టపోయినట్టున్నారు దీనికి సంబంధించి అసలు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో అధికార యంత్రం కూడా మొత్తం మీకు ఎలా సహాయం చేసి అసలు గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు వాస్తవంగా చెప్పాలంటే అనుభవం ఉన్న ముఖ్యమంత్రి రాష్ట్రానికి దొరకడం అదృష్టం ఉంది దేనికంటే ముందు ఆస్తి నష్టం ఏమో కానీ జన నష్టం లేకుండా కాపాడగలిగిన అధికార యంత్రాంగాన్ని ఇచ్చేసి జన నష్టం లేకుండా చాలా వరకు కవర్ చేసి అష్ట నష్టం అంటే పోయింది రేపు మనం ఏదో సంపాదించి ఉన్నాం గవర్నమెంట్ ఏదో ఇచ్చింది అది వేరే విషయం ముందు జనాలకి ఎవరికి ఇబ్బంది లేకుండా జనాలు ఎక్కువ మరణాలు లేకుండా చాలా బ్రహ్మాండంగా చేసింది గవర్నమెంట్ అంతేకాకుండా మళ్ళీ ఈ ప్రాంతంలో కూడా చూస్తున్నాం ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయగలి అమ్మటే స్పందించి ఉమా ఆ క్లీనింగ్ గోల్ని గానీ వాటర్ ట్యాంకులు గాని నిత్యావసర వస్తువులు గానీ అన్ని విధాలుగా ఈ మధ్యన సచివాలయం వాళ్ళు కూడా వచ్చి రెండు పోట్ల ఫుడ్ ఇవ్వటం మూడు పోట్ల ఫుడ్ నుంచి కూరగాయలు అయ్యి పంచడం ఎక్కడా ఇబ్బంది లేకుండా నా జేబులో రూపాయలు లేకపోయినా నేను ఉన్న రోజులు బతకడానికి ఈ వరద స్థాయిలో నేను బతకడానికి అవకాశం కల్పించిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి హ్యాండ్సప్ చెప్పాలి ఎందుకంటే చిన్న చిన్న ఏమైనా జరుగుండొచ్చు కానీ ఖచ్చితంగా అనుభవంతో చాలా ముందు చూపుతో ప్రజలు ఇబ్బంది పడకుండా చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు